ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. నేనైతే కూరకి ఏమున్నాయి అనేసి చూడడానికి అని వచ్చాను అనమాట. అయితే చిక్కుడుకాయలు కొన్ని ఉన్నాయి, అవి అయితే కోసి కూర అయితే వండుదామనేసి చిక్కుడుకాయలు కోస్తాను. ఇప్పుడు వీడియోనైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చిక్కుడుకాయలు కోస్తాను. ఈ మధ్య మంచు ఎక్కువగా పడటం వల్ల అయితే పూత వచ్చి రాలిపోయింది అనమాట ఈ మధ్యన. అయితే ఇప్పుడు మళ్ళీ బాగా కాస్తున్నాయి ఇప్పుడు. ఇదిగోండి, ఈ చిక్కుడుకాయలు అయితే కూర చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వరకు వండాను అనమాట నేనైతేని. ఒక కవర్ అయితే తెచ్చుకున్నాను అనమాట, కవర్లో వేసుకుంటున్నాను నేను చిక్కుడుకాయలు.
ఇది చూడండి ఎంత పెద్దగా అయ్యిందో చిక్కుడుకాయ. గింజలు అయితే బాగుంటాయి అన్నమాట. చిక్కుడు పాదు అయితే ఇవి మంచిగా ఉండవు అనమాట. ఇవి అయితే పురుగులు ఎట్టేసినట్టు ఉంటున్నాయి. కాయలు అయితే కొన్ని అయితే కోస్తాను పెద్ద ఇలాంటివన్నీ. ఈ ఆనపకాయ చూసారా ఎంత పెద్దది అయిపోయిందో ఫ్రెండ్స్. ఇదైతే ముదిరిపోయినట్టుంది, అందుకే వదిలేశారనమాట కోయకుండాను. మిగతా అన్నీ అయితే కోసేసారు. 3-4 కాయలు ఉండి కోసేసారు అనమాట. కూరకైతే వండుకోవడానికి పెనం అయితే పెట్టేసుకుని నూనె అయితే వేసేసుకున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇదిగోండి చిక్కుడుకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా కోసేసుకుని ముందుగా అయితే నూనె వేడి చేసుకుని అందులో అయితే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అయితే చెట్లకు కాయటం లేదనమాట ఇప్పుడు, అందుకనేసి కొనుక్కొచ్చుకున్నాయి కాబట్టి 1-2 కంటే ఎక్కువ వేసుకోవడం లేదు పచ్చిమిరపకాయలు అయితేని. అవి వేసేసి ఇంకా నూనె బాగా వేడెక్కాలన్నమాట. అయితే వేసేసిన తర్వాత చిక్కుడుకాయలు వేసుకుంటే ముందు బాగా వేగుతాయి. అవి అయితే ముందు ఉల్లిపాయలు వేయకుండానే ముందు చిక్కుడుకాయలు వేసేసుకుని వేపుకుంటున్నాను ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు అయితేనే ఫ్రెండ్స్ మగ్గిపోయినాయి అనమాట. ఎలాగైతే మధ్యలో అయితే ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసేసుకుని ఇవి అయితేనే కొంచెం సేపు అలాగే కలిపేసుకోకుండా మొత్తం కలుపుకో.
ఈ ఉల్లిపాయల్లోనే ఒక స్పూన్ అంత పసుపు కూడా వేసేసుకుని కలిపేసుకోకుండా ఫ్రెండ్స్ మూత అయితే పెట్టేసుకుని మళ్ళీ ఒక 5-10 నిమిషాలు అయితే ఉడికించుకుంటే బాగా మగ్గుతాయి ఫ్రెండ్స్. అదిగోండి, ఒక 5 నిమిషాల తర్వాత అయితే తీసి మూత బాగా కలుపుకుంటున్నాను అనమాట. నేనైతే కలిపేసేసి మళ్ళీ మూత పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇంకా ఉల్లిపాయలు టమాటాలు కూడా ఇంకా బాగా మగ్గాలన్నమాట. ఇవి అయితే బాగా మగ్గితేనే కూర అయితే టేస్ట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. చిక్కుడుకాయ కూర అయితే మీరే ఎలా చేస్తారో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఇందులో చిక్కుడుకాయలో కోడిగుడ్లు కూడా వేసుకుని వండుకోవచ్చు. నేనైతే ఉత్తి వండుకున్నాను. ఈ మగ్గిన తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను నేనైతేనే. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మళ్ళీ అదంతా కూడా కలిపేసేసుకుని మళ్ళీ కొంతసేపు ఉడికించుకోవాలన్నమాట. ఎలాగైతేనే ఉల్లిపాయలకి అంతటికి కూడా ఉప్పు బాగా పట్టి బాగా వేగుతాయి కదా ఫ్రెండ్స్. మళ్ళీ 2 నిమిషాలు అయిన తర్వాత నేనైతే అల్లం పేస్ట్ అయితే నేను ఇంట్లో చేసి పెట్టుకుంటానని చెప్పాను కదా ఫ్రెండ్స్. అదైతే ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను అనమాట ఫ్రెండ్స్. దీంట్లో అయితేనే ఇది కూడా ఒక నిమిషం వేగించుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. పోయిన తర్వాత మిగతా ఇంకేం వేసుకున్నా కారం ఉప్పు ఇవే మా కూరలు అయితే మసాలా పొడులు ఏమీ వేయను అనమాట. చికెన్ కూరలు అయితే నేను మసాలా పేస్ట్ చేసుకుని వేసుకుంటాను కదా. దీంట్లో అయితే ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు ఇవి వేసుకుంటాను నేనైతేనే డైలీ వండుకునే కూరల్లో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక్క నిమిషం తర్వాత అయితే మళ్ళీ కారం కూడా వేసేసుకుంటున్నాను. కారం అయితే మా పెద్ద పాప ఏమో ఎక్కువగా తింటుంది, మా చిన్న పాప అయితే కొంచెం తక్కువ తింటుంది. కారం అయితే మామూలుగా సరిపడగానే వేస్తానన్నమాట, ఎక్కువ తక్కువ కాకుండానే సమానంగా వేసుకొని కలిపేసేసుకొని ఫ్రెండ్స్. దీంట్లోకి అయితే కారం అంతా బాగా పట్టించేసుకుని తర్వాత చిక్కుడుకాయలు ఎలాగో ఫ్రై అయిపోయినాయి కాబట్టి దాంట్లోకి ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకోవడానికి బాగా కలిపేసుకుంటున్నాను నేనైతేనే. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వాటర్ వేసేసేసుకుని బాగా కలిపేసేసుకుంటాను. ఇప్పుడు వాటర్ మొత్తం కూర అంతా కలాలి కదా ఫ్రెండ్స్. అలాగైతే వాటర్ వేసుకుని కలిపేసుకుంటే సరిపోతుంది ఉడికించుకోవడానికి. మేము డైలీ అయితే ఇలాగే కూరలు మామూలుగా రొటీన్గా వండుకునే కూరలు అయితే ఇలాగే వండుకుంటాం. కాకపోతే ఫ్రెష్గా చెట్లు కోసి వండుకుంటాం కాబట్టి కూరలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇంకో కొంచెం వాటర్ అయితే వేసాను. బాగా ఉడకాలి కదా, బాగా గట్టిగా ఫ్రైలా కాకుండా కొంచెం వాటర్ లాగా ఉండేలాగా వండుతాను అనమాట. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, అంత వాటర్ వేసాను కదా, కూర అయితే బాగా దగ్గరగా ఉడికిపోతుంది చూడండి. ఇలాగైతే బాగుంటుంది అనమాట. మరీ గట్టిగా కాకుండా ఇలాగైతే అన్నంలో కలుపుకుని తినడానికి బాగుంటుంది. కొంచెం వాటరు మరీ వాటర్లా కాకుండా కొంచెం ఇలాగైతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకొక నిమిషం అయితే నేను ఉడికించుకుంటున్నాను అనమాట. మరి పులుసులా కాకుండానే ఇదిగోండి ఇలాగైతే సరిపోద్ది అనమాట. ఇప్పుడైతే నేనైతేనే గ్యాస్ అయితే కట్టేస్తాను. కూర అయితే అయిపోయింది కదా, గ్యాస్ కట్టేసి చూసారు ఫ్రెండ్స్, కూర ఎంత బాగా కనబడుతుందో చూస్తుంటేనే నోరు ఊరుతుంది అనమాట. మా ఆయనకైతే అన్నం పెట్టేసి కూర కూడా వేసేసి ఇచ్చేస్తే ఆయన తినేస్తాడు. పని చేసుకుని వచ్చాడు అనమాట. ఇప్పుడే చెట్లకైతే కుండీలు చేసుకుంటున్నాడు. ఇప్పుడే ఎండ మా ఆయనకు పెట్టేసి ఇచ్చేసేసి నేను కూడా పెట్టుకుంటున్నాను అనమాట. అన్నం అయితేనే కొంచెం గిన్నెలో అన్నం వేసేసుకుని ఇంకా నేను కూడా తినేస్తాను. టైం అయితే ఎక్కువనే అయ్యింది, 1:30 అయిపోయింది. అయితే ఈ చిక్కుడుకాయలు బాగా చూసుకుని ఒలుచుకోవాలి కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట. కూర అన్నం కూడా వేడిగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చెయ్యి అయితే కాలుతుంది అనమాట. ఇలాగే కలిపేసేసుకుని కూర అయితే టేస్ట్ చూడాలి ఇప్పుడు. కూర అయితే చాలా బాగా వాసన వస్తుంది. ఏం వేసుకోకపోయినా నార్మల్గా వండుకున్న ఫ్రెష్ కాయగూరలు కాబట్టి టేస్ట్ అయితే స్మెల్ అయినా కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. కూర అయితేని మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. కారం ఎక్కువ లేకుండా ఉప్పు ఎక్కువ లేకుండా సమానంగా ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. కూర మా పిల్లలైతే వాళ్ళకైతే చాలా బాగా నచ్చేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఇలాగ వండుకుంటాం కాయగూరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది friends. Okay friends, thanks for watching. Bye friends.